Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు శిక్షణ కేంద్రంలో బుధవారం నాడు సెట్విన్ సంస్థ ఆధ్వర్యంలో ఫైనల్ పరీక్షలు జరిగాయి. గత మూడు నెలలుగా వివిధ కోర్సుల్లో శిక్షణ పొందిన రెండు వందల నలభై ఏడు మంది అభ్యర్థులు ఫైనల్ పరీక్షకు హాజరై పరీక్షలు రాశారని మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు శిక్షణ కేంద్రం పర్యవేక్షకులు గుండా మనోహర్ తెలిపారు. ఉదయం థియరీ పరీక్ష, మధ్యాహ్నం ప్రాక్టికల్ పరీక్షలు నిర్వహించినట్లు చెప్పారు. ఇప్పటికే మూడో బ్యాచ్కు సంబంధించిన అప్లికేషన్స్ వచ్చాయని, ఈ నెల పదిహేనవ తేదీలోపు పై కోర్సులకు దరఖాస్తు చేసుకోవచ్చని ఆయన చెప్పారు. ఈ సందర్భంగా సెట్విన్ కోఆర్డినేటర్ మాట్లాడారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో డివైఎస్ఓ శ్రీనివాస్, మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు శిక్షణ కేంద్రం incharge Nijalingappa, M L A P A Anil, D Y S O superintendent Ravinder Reddy, Setwin సంస్థ సభ్యులు విజయ్ కుమార్, సెట్విన్ సంస్థ ఎగ్జామినర్స్ పి వనజ, అజ్మత్ ఉన్నీసా, తన్వీర్ సుల్తాన్, మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు శిక్షణ కేంద్రం అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.